మీరు అవునన్నా కాదని bigg boss చాలా బజ్ ఉంటుంది మీరు చూడండి. సో మీరు ఒక విషయం చెప్తాను, bigg boss ఈసారి 8 అని వచ్చింది, అష్ట దిగ్బంధనం అనే టాపిక్ వచ్చింది. సో ఇదొక టాపిక్, చాలా ట్రెండింగ్ టాపిక్స్ ఉన్నాయన్న. bigg boss and album ఏదైతే వచ్చిందో దాని గురించి, లోగో గురించి కానీ, సో ఏ రోజున వస్తుంది కానీ, హోస్ట్ ఎవరు, క్యాండిడేట్స్ ఎవరు, మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామన్న. సో మెయిన్ ఏంటంటే ఏదైతే లోగో వచ్చిందో 8 అని ఉంది, అష్ట దిగ్బంధనం వచ్చింది. సో ఫస్ట్ bigg boss ఏమో ప్రతి దానికి లోగో ఒక మీనింగ్ ఉంటుంది అన్న. ఫస్ట్ దానికి ఏమో మైండ్తో పాటు మెయింటైన్ చూసుకోండి అన్నారు, తర్వాత ఉల్టా పల్టా అన్నారు, లైక్ మన ఈసారి కొద్దిగా మసాలా అన్నారు. సో నిజంగా ఈసారి ఏమో అష్ట దిగ్బంధనం ప్లాన్తో వచ్చారు. సో నేను చెప్తానన్నా, ఇది లోగో గురించి చూడండి. అప్పుడు ఎట్లుంటే ఆ కార్పొరేట్ స్టైల్లో ఉంటుండే లోగోస్, లైక్ డిజైన్గా ఉంటుండే. ఈసారి చాలా కామెడీగా పెట్టారు లోగో, అసలు ఏంది అన్న అనిపించింది. అదే నార్మల్ లేడీస్ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, లేక చిన్నపిల్లలకి కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఆ రకంగా పెట్టారని ఫీలింగ్ వచ్చింది. లోగో అయితే మరి అంతగా కార్పొరేట్ స్టైల్ లేకపోయినా కూడా ఓకే, నా ఒక కామెడీ జనరేట్ చేసే ఫీలింగ్ అయితే కలిగింది అన్న. సో ఇది లోగో గురించి మాట్లాడుతున్నాయి. సో హోస్ట్ గురించి మాట్లాడుతున్నా, నిజంగా అవునా కాదన్నా, మొన్న నాగార్జున హోస్ట్ రావట్లేదు అన్నట్లు మాట్లాడుతారు. నాగార్జున రాకుండా రానా దగ్గుబాటి వచ్చినా బాగుంటుంది, లైక్ మన మెగాస్టార్ వచ్చినా బాగుంటుంది, లైక్ వెంకటేష్ వచ్చినా బాగుంటుంది ఫీలింగ్ ఉంది. సో బాలయ్యబాబు వస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటున్నా, బాలయ్యబాబు వస్తే కొద్దిగా బాగుంటుందన్న ఫీలింగ్ ఉందన్న, అవునా కాదన్న. సో ఇవన్నీ మన డిస్కషన్ విషయాలు. సో ఇప్పుడు ఏంటంటే మెయిన్ క్యాండిడేట్ గురించి అన్న. సో మీరు చూడండి అన్న, ప్రతి bigg boss వచ్చినా కూడా bigg boss క్యాండిడేట్ బట్టి డిసైడ్ అవుతున్నా. క్యాండిడేట్ మంచి రాకపోతే మాత్రం bigg boss ఫ్లాప్ అయ్యే డిజాస్టర్ ఛాన్స్ ఉంది. సో ఫస్ట్ bigg boss మన ఎన్టీఆర్ చూసుకున్నాడు, చాలా మంచిగా డీల్ చేస్తాడు. తర్వాత నాని వచ్చాడు, చాలా మంచిగా డీల్ చేస్తాడు. 3 నుంచి 7 వరకు మన నాగార్జున డీల్ చేస్తాడు. ఒక 6 చూడన్న, 6లో మీరు ఏమైందంటే సో నాగార్జున లైక్ కంటెస్ట్ దమ్ములేని కంటెంట్ పెట్టడం వల్ల bigg boss 6 అనేది డిజాస్టర్ అయిపోయింది, ఫ్లాప్ అయిపోయింది. తర్వాత పల్లవి ప్రశాంత్ వచ్చాడు, అది రైతు బిడ్డ అన్నాడు, 30 లక్షలు దిగిపోయాడు, 30 లక్షలు దిగిపోయాడు. తర్వాత కారు ఉన్నాడు, అంత పక్కన పెట్టు. సో ఈసారి bigg boss 8 అనేది కొత్త కాన్సెప్ట్తో వస్తున్న ఫీలింగ్ ఉంది. సో నేను బాగా వింటున్న పేర్లు అంటే bigg boss 8కి ఈసారి లైక్ మన కుమార్ అంటే రాబోతుంది, అమృత ప్రణయ్ రాబోతుంది, మన బర్రెలక్క రాబోతుంది, మన జబర్దస్త్ కామెడీ నుంచి లైక్ బుల్లెట్ భాస్కర్ రాబోతున్నాడు, యాదమరావు రాబోతున్నాడు, మన ప్రాంక్ స్టార్ యూట్యూబ్ స్టార్ మన కిరణ్ అన్న రాబోతున్నాడు అన్నట్టు వినిపిస్తుంది. సో చాలా చాలా మనకి మన రీతు చౌదరి కూడా రాబోతుంది, మన ఆయేషా ఖాన్ రాబోతుంది, సో యాదమరాజు రాబోతున్నాడు అన్న పేర్లు బాగా వినిపిస్తుంది. ఇంకొక అబ్బాయి పవన్ కుమార్ రివ్యూ చెప్తాడు అని అంటారు, తను ఎవరో కాదు నేనే, ఎవరో కాదు నేనే. సో నిజంగా దయచేసి మేము మీడియాలో రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఒక్క అవకాశం అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మేము మీడియా వాళ్ళు అనుకుంటా అది ఒక్క అవకాశం ఇవ్వండి అన్న ప్లీజ్ దయచేసి. సో bigg boss 8 కాకపోయినా bigg boss 9 కన్నా తీసుకోవాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చాలా కష్టపడుతున్నా, దయచేసి ఒక అవకాశం ఇవ్వండి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో నేను చెప్తున్నా, bigg boss ఒక ఓపెన్ ఛాలెంజ్, నీకు దమ్ము ధైర్యం ఉంటే bigg boss, నీకు దమ్ము ధైర్యం అంటే bigg boss 8కి, bigg boss 8 కాకపోయినా bigg boss 9కి అయినా సరే, వైల్డ్ కార్డ్ ఎంటర్ అయినా సరే, దయచేసి మీకు దమ్ము ధైర్యం ఉంటే మన కేఏ పాల్ కానీ, బండ్ల గణేష్ కానీ, మల్లారెడ్డి కానీ, సో వీళ్ళని తీసుకొచ్చే దమ్ము నీకు ఉందా? సో నిజంగా నువ్వు వాళ్ళని తీసుకొస్తే మాత్రం ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నాకు 3 ఎకరాల భూమి ఉంది, ఆ 3 ఎకరాల భూమి నీకు ఇచ్చేస్తా 100%. సో అన్నపూర్ణతో పాటు నా భూమి కూడా నీకు ఇచ్చేస్తా, ఇది ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా. ఆ 7 acres plus 3 acres కాబట్టి 100% 10 acres, 10 acres నువ్వు పండగ ఎంజాయ్ పండగ నిజంగా. సో నేనైతే దయచేసి మీడియా వాళ్ళకి అడుగుతున్నాను, నేను ఒక నిరుద్యోగిని, దయచేసి నన్ను కూడా bigg boss పంపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.